Telugu Desam party ప్రభుత్వానికి దమ్ము ధైర్యం ఉంటే తిరుమల లడ్డు నాణ్యత తక్షణం సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపించాలి. మాజీ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తిరుమల లడ్డు నాణ్యతపై తలెత్తిన వివాదానికి సంబంధించి వైసీపీ పార్టీ అధిష్టానం రాష్ట్రమంతటా అన్ని నియోజకవర్గాలలో నియోజకవర్గ ఇన్ఛార్జీలకు దేవాలయాలను దర్శించాలన్న ఆదేశాల ప్రకారం రాష్ట్ర మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రారెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున డోన్లో మధు ఫంక్షన్ హాల్ నుండి వెంకటేశ్వర స్వామి గుడి వరకు పాదయాత్రగా బయలుదేరి స్వామివారికి పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం మీడియా ద్వారా మాట్లాడుతూ తిరుపతి లడ్డూలో నాణ్యత లేదంటూ జంతువుల కొవ్వును నెయ్యిగా ఉపయోగించాలని దుష్ప్రచారం చేస్తున్నారు. విచారణ జరిపించి సైంటిస్టులు, శాస్త్రవేత్తలతో చేయించాలని, ఐదారు మంది కానిస్టేబుళ్లతో తమ చేతి కిందున్న అధికారులతో ఎంక్వైరీ చేపించడం ఏమిటని ప్రశ్నించారు. ఇకనైనా తక్షణం సుప్రీంకోర్టు జడ్జితో తిరుమల లడ్డుపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రేగటి రాజశేఖర్ రెడ్డి, మాజీ market yard chairman Mallempalli Ramachandrudu, Nandyal జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు పోస్ట్ ప్రసాద్, జడ్పీటీసీ బద్దెల రాజ్ కుమార్, డోన్, ప్యాపిలి, బేతంచెర్ల మండలాల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేరు తప్ప మంచిగా కనబడంలా.
అయం ముహూర్త సుముహూర్తవస్తు ప్రణాదేవి సరస్వతీం వాజే విర్వాజనీవతే ధీనామవిత్రేవతో అస్త భగవద్దేవదేవోత్తమ దేవతా సర్వమస్యాయ శ్రీమఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకస్యాయ ఆశ్రితవాయ కారుణ్యస్య శ్రీలీలా భూదా సమేతస్యాయ వెంకటేశ్వర స్వామి భగవద్.
స్టేట్స్ మ్యాన్, ఒక గొప్ప నాయకుడు అనే వాళ్ళు ఎప్పుడు కూడా ఏదన్నా తప్పు అనేది జరిగి ఉంటే ఆ తప్పును నివారించేది ఎట్లా ఎట్లా అని చెప్పి చూస్తారు తప్ప, తప్పు అంటూ జరిగి ఉంటే దాన్ని జరగకున్నా కూడా రాజకీయాలకు వాడుకోవాలనేది మాత్రం చాలా కుటిలమైన చిన్న లక్షణం అని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తాను. ఏది ఏమైనా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాము. స్వామివారికి కూడా పూజ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో కూడా నిజం ఏదనేది నిర్ధారణ జరగాలి, నిజ నిర్ధారణ జరగాలి. ఆ నిజ నిర్ధారణలో మాత్రము పొరపాటు చేసిన వాళ్లకు అన్ని విధాల శిక్షలు జరగాలి, అంతే తప్ప దయచేసి రాజకీయాలు చేయొద్దండి మతాలతో అని చెప్పి ఈరోజు సవినయంగా ఎవరైతే అధికార పార్టీ, కూటమి పార్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వేడుకుంటా ఉన్నాం, కోరుకుంటా ఉన్నాం. ఈ రెండు మూడు రోజులకు చూస్తే ఏంటండి ఇది అంత అన్యాయంగా అంటే ఒక వ్యక్తి గుడికి పోయేదానికి ఇన్ని ఇబ్బందులు కలిగిస్తారు. ఒక వ్యక్తి గుడికి పోతే మీకెందుకండి భయము? మీరేమైనా సోల్ ప్రొపరేటర్లా? మీరు ఓనర్లా? ఒక వ్యక్తి గుడికి పోయేదానికి మీరెందుకండి అడ్డము? ఎంత అన్యాయంగా ప్రవర్తిస్తా ఉన్నారు. ఆర్థిక శాఖ మంత్రివర్యులు మా కౌంటర్ పార్ట్ మొన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఏమని? పరిపాలన మారింది, ప్రభుత్వం మారింది, పరిపాలన మారింది, పరిపాలన విధానాలు మారినాయని. కరెక్టే కదా? ప్రభుత్వం మారింది, పరిపాలన మారింది, విధానాలు మారినాయి. వచ్చే అమ్మఒడి పోయింది, వచ్చే రైతు భరోసా పోయింది, వచ్చే వ్యక్తిగత సహాయాలన్నీ కూడా పోయినాయి. కనపడతా ఉంది కదా పరిపాలన మారిందని. మీకై మీరు మళ్ళా అడ్వర్టైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉందా? మీరు మీ ప్రభుత్వం మీ పరిపాలన ఫెయిల్ అయిన దానికి ఈరోజు మతాన్ని, రాజకీయాలను ఇంత కుటిలమైన చిన్న అధ్వానమైన ఆలోచనతో మారుస్తున్నారంటే ప్రజలందరూ కూడా చాలా దురదృష్టకరమైన వాతావరణం, దురదృష్టకరమైన కాలం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు కూడా మరొకసారి వేడుకుంటా ఉన్నాం ప్రభుత్వాన్ని, దాంట్లో ఉన్న వివిధ పార్టీలను, దయచేసి చిత్తశుద్ధితో, అంటే మీరు ఎవరిని డ్యామేజ్ చేయాలనుకుంటున్నారు దీని ద్వారా? జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, అంతేనా? మీరు ఒకవేళ ఆ విధమైన ఆలోచన ఉంటే గెలిచినారు కదండి, అయిపోయింది కదా, గెలిచినారు కదా, ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది కదా ఎన్నికలు. ఐదు సంవత్సరాల వరకు మీరు పాలన కరెక్ట్గా చేయండి. మీరు సాధించాలనుకునేది ఏమి? ఒకరిని డ్యామేజ్ చేయాలా? అయిపోయింది కదా, గెలిచినారు కదా, ఇంకా గెలిచిన తర్వాత ఇంకెందుకు మళ్ళీ ఫర్దర్గా?
మీరు పాలన కరెక్ట్ చేయండి, పాలన చేసి ప్రజల మన్నన పొందండి. ఎవరు వద్దంటున్నారు, ఎవరు అడ్డం వస్తున్నారు? అది చేత కాక అది చేయకుండా నాలుగు నెలలు అయితే ఇంతవరకు బడ్జెట్ ప్రవేశపెట్టలేదు. బడ్జెట్ ప్రవేశపెట్టకుండా నాలుగు నెలలు అయితే ఇట్లాంటివన్నీ ఆ ఫోన్ తీసుకొని వాట్సాప్ మెసేజ్లు పాత ఉన్నాయి తీసేద్దామంటే గ ఒకటిన్నర నెల వాట్సాప్ మెసేజ్లు తీసేదానికి గంటన్నర పట్టింది. ఏమున్నాయి తీసేసేటువంటి? వారం రోజుల నుంచి కలుషితని, వారం ముందు కాదంబరి, ఆ వారం ముందు బుడిమేరు, అంటే బోట్లు వస్తాయంట కూలగొడతాయంట. ఆ వారం ముందు శాంతి, ఆ వారం ముందు ఎక్కడో శ్రీకాకుళంలో ఇంకొకరు. ఇవేనండి, ఇంకా వేరే ఏం లేవు అసలు. మీడియా కూడా బాధ్యత తీసుకొని ఇటువంటివి ప్రపంచంలో ఒకటో రెండో ఎక్కడో జరుగుతుంటాయి అట్లని చెప్పి పదహైదు రోజులు పదహైదు రోజులు ఇవే విషయాలన్నీ రోజు పొద్దున్న సాయంత్రం వరకు చదువుకునే పిల్లల గురించి, మహిళల గురించి, వృద్ధుల గురించి, పేదరికం గురించి, ఎంప్లాయ్మెంట్.